తన సినీ జీవితపు తొలి సంవత్సరాల్లో జానపద చిత్రాలను విజయరహస్యాల్లో భాగం చేసుకున్న ఎన్టీ రామారావు గారు నటించిన చిత్రం జయసింహ పంతొమ్మిది వందల యాభై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదలయ్యింది. నేషనల్ ఆర్ట్ థియేటర్ పతాకంపై రూపొందిన ఈ చిత్రానికి నిర్మాత నందమూరి త్రివిక్రమరావు గారు. ఈ చిత్రానికి ముగ్గురు రూమ్మేట్స్ కలిసి పనిచేయడం ఒక విశేషం. ఒకరు హీరో ఎన్టీఆర్ అయితే ఇంకొకరు ఈ చిత్ర దర్శకుడు డి యోగానంద్, మరొకరు ఈ చిత్ర సంగీత దర్శకుడు టివి రాజుగారు. ఈ సినిమా కథ రెండు రాజ్యాల్లో జరుగుతుంది. ఒకటి మాళవరాజ్యం, రెండోది మగధరాజ్యం. మాళవ సామ్రాజ్యపు రాజు అమరసింహుడు, అతడి కొడుకు జయసింహుడు. రాజు చనిపోయాక వంశపారంపర్యంగా జయసింహుడు రాజవ్వాలి. కాని అతడి బాబాయి రుద్రసింహుడు తానే రాజు కావాలని జయసింహుడి మీద హత్యాప్రయత్నాలు చేయిస్తాడు. పినతల్లి మీద ప్రేమతో రాజ్యాన్ని బాబాయికి వదిలేసి జయసింహుడు దేశాంతరం వెళతాడు. పేరు మార్చుకుని మగధ సామ్రాజ్యపు రాజకుమారి పద్మినికి అభిమానపాత్రుడవుతాడు. ఆ రాజ్యంలోనే వృద్ధసేనాని కూతురు కాళింది పరిచయమవుతుంది. రాకుమారి, కాళింది ఇద్దరూ మారుపేరుతో ఉన్న జయసింహుడంటే ఇష్టపడతారు. మాళవరాజ్యంలోని బాబాయికి జయసింహుడు మగధరాజ్యంలో ఉన్నాడు అని తెలుస్తుంది. అతణ్ణి అంతం చేసే ప్రయత్నాలు కొనసాగిస్తాడు. ఈ విచిత్ర సమస్యల వలయం నుంచి జయసింహుడు నిజమైన జయసింహుడుగా ఎలా బయటపడ్డాడు, కాళింది రాకుమార్తె వీళ్లల్లో ఎవర్ని పెళ్లి చేసుకున్నాడు అనేది మిగతా చిత్రకథ. ఈ సినిమాకి మాటలు పాటలు రాసింది జూనియర్ సముద్రాల. ఈ చిత్రంలోని ఈనాటి ఈ హాయి కలకాదోయి నిజమోయి పాట ఈరోజు కూడా సంగీత ప్రియులకు ప్రియాతి ప్రియమైన పాటే. కొండమీద కొక్కిరాయి పాట కూడా ఆ రోజుల్లో యువతరాన్ని అలరించింది. జయసింహ చిత్రంలో టైటిల్ పాత్ర పోషించింది ఎన్టీఆర్. ఆయన బాబాయి రుద్రసింహుడు ఎస్వీఆర్, అతడి కొడుకు జయసింహుడికి వరుసకి తమ్ముడు విజయసింహుడు కాంతారావు, మగధ సామ్రాజ్యపు రాకుమారి వహీదా రెహమాన్, కాళింది అంజలీదేవి, అంజలీదేవి తండ్రిగా గుమ్మడి నటించారు. మరికొన్ని పాత్రల్లో రేలంగి, రాజనాల, ఋష్యేంద్రమణి మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం ఘన విజయం సాధించింది. ఆరు కేంద్రాల్లో శతదినోత్సవాలు చేసుకుంటే బెంగుళూరులో నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడడం ఒక విశేషం. అదే సంవత్సరం జయసింహన్ అనే పేరుతో తమిళంలోకి కూడా డబ్బింగ్ అయ్యింది.